డయాలసిస్ పేషెంట్లు ఎక్కువ జ్వరమేనా? అంత వైరల్ ఫీవర్ అయితే ఎక్కువ బాగా. ఇప్పుడు వైరల్ ఫీవర్ ఇంతమంది ఇట్లుంటే మరి ఒకరికొకరు చేయాలంటే ఇబ్బందా? ఏం కాదా? ఏం కదా వస్తారా? డిపార్ట్మెంట్లు అందరు కింది నీ స్టాఫ్ కరెక్ట్ చేసినప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు. నేను ఒక్కదాన్ని 8:30కి వచ్చిన రాత్రి పోతున్నా అంటే కాదు, నువ్వు అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ ఉండాలి. అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ ఉంటేనే అవుతుంది. ఏమంటున్నా నేను మళ్ళీ 2-3 రోజులు విజిట్ చేస్తాను. నాకు ఇప్పుడు మంత్రి వచ్చిండు, అన్నీ క్షుణ్ణంగా చూద్దాం. ఏది ఉంటే తక్కువ ఉంటే మాకు చెప్పండి. చిన్న చిన్నవి ఉంటే అవసరం అయితే నేను సొంత డబ్బులు పెట్టిస్తాను. నేను జీతం లేకుండా నీకు ఇచ్చిపోతా. కలెక్టర్ కూడా అడుగుతా, కలెక్టర్ తన పైసలు మస్తు ఉన్నాయి, నేను అడిగిస్తా. కానీ మనం నమ్ముకున్న పేద ప్రజలు కొంచెం మంచిగా ఉండాలి తల్లి.
బ్లడ్ టెస్ట్ కోసం వచ్చినాం సార్ ఇక్కడికి.
బ్లడ్ టెస్ట్ కోసం చేసిరా? ఏ ఊరు మీది?
టెస్ట్ ఇచ్చి.
ఏ ఊరు? రాగానే స్పందించిరా? చూసిరా? రాగానే సతాయించిరా? చూసిరా? నేను ఎమ్మెల్యేని, ప్రభుత్వం బీర్లా మాట్లాడుతున్నా. ఏంది పనితీరు అంత మంచిగా అనిపిస్తలేదేంది? పనితీరు అంత బాగాలేదా? బా వార్నింగ్ ఇవ్వద్దు, ప్రేమతో పని చేసుకోవాలా. ఇలా కలెక్టర్ గారు నేను వస్తే ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు లేరు, మీ దగ్గరికి ఏదో పని మీద వస్తున్నాని చెప్తున్నారు. జనాల నుంచి రెస్పాన్స్ కరెక్ట్ లేదు, చూస్తలేరు, మెడిసిన్ లేవు. అక్కడున్న వాళ్ళు డాక్టర్స్ కూడా మాకు మెడిసిన్ లేవు సార్ అంటున్నారు. మరి మెడిసిన్ లేనిది నువ్వు నా దృష్టికో కలెక్టర్ గారి దృష్టికో లేకపోతే తీసుకోతే మేము మంత్రి గారి దృష్టి తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం కదా. కొనమా? అరే ఫండ్స్ నీ ఇంట్లో ఉండేది నా ఇంట్లో ఉండేది, ఫండ్స్ గవర్నమెంట్ అంటే ఏం చేస్తే ఇప్పుడు హాస్పిటల్ టాబ్లెట్స్ మెడిసిన్ అంటే కొనమని చెప్తావు ఎట్లనంటే నాకు అర్థం కాదు. ఇరెగ్యులర్ ఉంటావు, ఎప్పుడు రెక్టిఫై చేస్తావు? కొనమని చెప్తుంటున్నావు, కొనిపించాలని నీ బాధ్యత కదా. అరే నిన్న పేపర్లలో తాటకాయంత అక్షరాలు వచ్చింది చూసావా నిన్న పేపర్లో? మరి ఎట్లా చెప్పండి? ప్రభుత్వం ఇంత కష్టపడి ఆ పబ్లిక్ కోసం ఇన్ని చేస్తుంటే మీరు చూశాను చేశాను కొన్నానంటే ఎట్లా? ఇది కరెక్ట్ కాదండి. ఇప్పుడు మేము సడన్గా కలెక్టర్ గారు నేను విజిట్కి వచ్చాము, అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ వాళ్ళు బాధపడుతూ సార్ ఏం చేయాలి, మాకు మెడిసిన్ లేవు, ఆ డెంగ్యూ పరీక్షలు పంపితే మాకు 2 days అవుతుంది, ఏ రకంగా చేయాలంటున్నారు, వీడు మా దృష్టికి తీసుకొచ్చే బాధ్యత మీది కదా. ఇప్పుడు సీజన్ డెంగ్యూ వస్తుంది, సీజన్ వ్యాధులు వస్తున్నాయి, వర్షాకాలము డిసీజ్ బాగా వస్తాయి, దాని మీద మనం గట్టిగా ఎప్పటికప్పుడు పర్సూ చేయాలా. ఇవాళ వచ్చినాడే సూపరింటెండెంట్ లేకపోతే, ఒక కలెక్టర్ గారు ఒక గవర్నమెంట్ విప్ వచ్చినప్పుడు లేకపోతే రోజు ఎట్లా వస్తున్నట్టు?
ఆ సూపరింటెండెంట్ గారు నేను రోజు వస్తున్నాను సార్, ఇవాళనే సార్తో పని ఉండిపోతున్నా అని చెప్తున్నారు. రెస్పాన్స్ రావాలి. గవర్నమెంట్ హాస్పిటల్ పోతే అరే పర్లేదు ట్యాబ్లెట్స్ ఉన్నాయి చేస్తున్నారు అనే రెస్పాన్స్ రావాలి. గవర్నమెంట్ ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి పబ్లిక్ హెల్త్ కోసం ఇంట్రెస్ట్ పెడితే మీరు చేస్తాం సార్, చేస్తాం చూస్తాం సార్ అంటే ఇట్లా బాగా కరెక్ట్ కాదు. నాకు ఒక్కసారి అది కావద్దు. ఇంకొకటి ఆ మార్చి పక్కటి అది రూమ్ ఉంది, గెస్ట్ రూమ్ ఉంది కదా, అది ఎప్పుడు ఓపెన్ చేద్దాం?
ఓపెన్ చేస్తలేము.
ఎవరైనా వస్తే కూడా అది స్మెల్కు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ లోకల్కి వస్తే అందరూ అది అంటున్నారు. మనం గెస్ట్ రూమ్ కట్టినాం అన్నీ అయినా ఎందుకు ఓపెన్ చేస్తలేము? దానికి ఉన్న ప్రాబ్లం ఏంది చూడండి, చూసి మా దృష్టికి తీసుకురండి. నేనేమంటున్నా, మీతోటి అయ్యేది మీతోటి కాకపోతే కలెక్టర్ గారు చెప్పండి. కలెక్టర్ గారు రోజు తిరుగుతున్నారు, ఉత్సాహంగా పనిచేస్తున్నారు, లేకపోతే నా దృష్టికి తీసుకురండి. సీరియస్గా నేను చెప్తున్నా, నేను పర్సనల్గా చెప్తున్నా మీకు, ఈ 10 రోజులు 15 రోజులు డెంగ్యూ కానీ వైరల్ ఫీవర్ బాగా ఉన్నాయి. సీరియస్గా ఎవరు లీవ్ పెట్టకుండా, ఎవరు పర్సనల్ పని పోకుండా, పబ్లిక్ వెళ్తే మనకు ముఖ్యం కదా, దానికోసమే మనం చేసేది. సీజన్ వచ్చినప్పుడు మనం చూడకపోతే ఎట్లా డాక్టర్ గారు? వస్తే సాధ్యమైనంత వరకు ఇక్కడ ట్రీట్మెంట్ చేయమండి. సాధ్యం కాకపోతే ఏరియా హాస్పిటల్లో గాంధీ హాస్పిటల్ పంపండి. ఏదో మొక్కుబడిగా వస్తే చూసి గాంధీ ఆ బోరింగ్ కన్నా పంపుతున్నారు, గాంధీ కన్నా పంపుతున్నారు. నువ్వు సీరియస్ డిస్కస్ చేయి దీని మీద. ఈ 1 వీక్ హాస్పిటల్ మొత్తం సెట్ కావాలా. మీకు ఏమైనా మెడిసిన్ తక్కువ ఉంటే కలెక్టర్ గారు కానీ నాకు కానీ చెప్పండి, మేము చేస్తాము, మేము పైన మాట్లాడతాము. ఈ హాస్పిటల్ చేయండి, పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. బ్యాడ్ మెసేజ్ వెళ్తుంది హాస్పిటల్ నుంచి. ఇలా హఠాహుటిన కలెక్టర్ గారు వచ్చినప్పుడే మీరు లేకపోతే, ఎమ్మెల్యే గారు విప్ వచ్చినప్పుడు లేకపోతే ఎట్లా కరెక్ట్ తల్లి? ఇది కరెక్ట్ కాదు కదా. లేదు, డైలీ కాదు, ఈ వీక్ ఈ మంత్ ఒక్కరు కూడా ఆబ్సెంట్ ఉండదు. ఎవరికైనా పర్సనల్ పని ఉన్నా ఇక్కడ 24 అవర్స్ వాళ్ళ పేషెంట్ చూసే విధంగా ఉండాలి. మళ్ళొక్కసారి నాకు ఇట్లా రిపీట్ అయితే మాత్రం యాక్షన్ సీరియస్ ఉంటుంది తల్లి, ఇది కరెక్ట్ కాదు. మీరు వచ్చేయండి, మీరు వచ్చేవారు మేము ఇక్కడనే ఉంటాం. ఎక్కడ ఇప్పుడు నువ్వు వచ్చేయండి. కిమి నాయకుడు గాంధీ పోరే అని చెప్తున్నాడు. శ్రీధర్, ఏం శ్రీధర్, వచ్చిన వాళ్ళందరినీ చూస్తలేరా? వచ్చిన కేసెస్ అన్ని పర్సూ చేస్తురా? అంత పై హాస్పిటల్ పంపిస్తున్నారు, ఇక్కడ చేస్తలేరని చెప్తున్నారు. ఏమైనా ఇబ్బంది అవుతుందా మీకు? మీకేమైనా ప్రాబ్లం ఉందా? డ్యూటీ చేయడానికి ఏమైనా ప్రాబ్లం ఉందా? ఏమమ్మా?
చేపిస్తున్నారు, దగ్గరుండి చేపిస్తున్నారు. అయితే కొన్ని లేనివి మరీ ప్రతిదీ బై అండ్ సప్లై అంటే చేయలేము కదా సార్. అవి మన సార్ వచ్చింది, మన చిన్న నాయక్ సార్ వచ్చింది సార్, చెప్పినాం. చెప్తే సార్ అన్నారు కదా, మేము రేపు లెటర్ ప్రిపేర్ చేయించి ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ లెటర్ పెడతామమ్మా అని మన నాకు హామీ ఇచ్చి వెళ్ళేది సార్.
నేనేమంటమ్మా, ఏది అత్యవసరమో ఏది అత్యవసరమో, ఆరోగ్యం వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఉన్నది గంటకు ఉండదు, గంటకు ఉన్నది రేపు ఉండదు. దీన్ని చేద్దాము చూద్దాము పెడదాము లెటర్ అంటే 3 రోజులు 4 రోజులు అయింది అంటున్నారు. మీకు ఏమైనా వచ్చాయి వచ్చి మరి ఇంతవరకు నాకు లెటర్ కాలేదా?
మా దృష్టికి రావాలి కదా.
ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయో ఎవ్రీ మంత్ పంపిస్తాం సార్.
అవును తల్లి, ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ కానీ మీకు ఉన్నారు కదా అందుబాటులో, మీ DMHO కానీ లేకపోతే
అంటే through proper channel DCHS sir whole డిస్ట్రిక్ట్ది పంపిస్తారు సార్ హయ్యర్ కమిషనర్కి.
పంపించిరమ్మా. ఇక్కడ ప్రభుత్వం నుంచి రెస్పాన్స్ నేను ఉన్నా కదా. మీరు ఎన్ని రోజులు ఇక్కడ పని చేయబట్టి?
5 months.
5 months అయింది. నేను వచ్చి ఒక 9 months అయిపోయింది. మరి ఒకసారి నాకు ఇది ఉంది, ఇది లేదు, ఇది విజిట్ చేయండి సార్, మాకు లీవ్ అని చెప్పి నువ్వు నాకు రిక్వెస్ట్ పెట్టొచ్చు కదా.
మిమ్మల్ని మీ పిఏ గారితో కూడా మాట్లాడారు సార్.
కలిసి చూడొద్దమ్మా, పిలిస్తే నేనే వస్తా. ఇది పబ్లిక్ సంబంధించింది. మీ ఇంట్లో పెళ్ళిలో మా ఇంట్లో దావత్ అయితే పళ్ళు పిలుచుకుందాం, కానీ పబ్లిక్ కోసం కదా రావాల్సింది కదా.
పిఏ గారితో కూడా మాట్లాడారు సార్.
నేను ఆ పేపర్ చూసి మాకే బాధ అనిపించింది, మన హాస్పిటల్ ఇట్లుంది ఏందని చెప్పి. నిన్న పేపర్లు ఎట్లా ఇచ్చారు, ఎవరు చూస్తలేరు, మెడిసిన్ ఇస్తలేరు అని చెప్పి మన గవర్నమెంట్ సెట్ అయిపోయారు కదా తల్లి.
లేదు సార్, అన్ని డ్రగ్స్ మనకి గవర్నమెంట్ సప్లై లేకున్నా లోకల్ పర్చేస్ చేసి ప్రతిదీ అందుబాటులో ఉంది సార్. పేషెంట్స్కి అయితే లేదు అని ఏం లేదు సార్.
ఉంది.
మనం అన్ని.
ఇప్పుడు వచ్చిన పేషెంట్కు ఎక్స్రే లేకపోతే ఎక్కడ పోతాడు? మనకు వచ్చేదే పేదోళ్ళు వస్తారు. ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అంటే డబ్బులు బయట పెట్టుకుంటారు. పేదోళ్ళే కదా మనం ఎక్స్రే తీసేది. సమాజం వచ్చి 5 నెలలు అవుతుంది, ఎక్స్రే లేకపోతే నా దృష్టికి ఎందుకు తీసుకురాలే? తేవాలి కదా, మీ బాధ్యత కదా. నేను పని చేయడానికి ఉన్నా కదా, నాకు కూడా గవర్నమెంట్ జీతం ఇస్తుంది, నేను గవర్నమెంట్ రిప్రజెంటేటివ్ పని చేయాలి కదా. మరి నువ్వు పని చేయక నేను పని చేయక పేదోళ్ళకి ఏడ చేద్దాం తల్లి? ఎక్స్రే లేకపోతే గవర్నమెంట్ ఎంత బ్యాడ్ అవుద్దమ్మా? ఎందుకు మరి మా దృష్టికి తీసుకుపోతలేవు? మీ డిఎంహెచ్ఓ దృష్టి ఎందుకు తీసుకుపోతలేవు?